హాయ్ అండి, welcome to AMOGHAM BY APARNA. ఈరోజు మనం బెండకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేను ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకున్నానండి బెండకాయ వేపుకోవడానికి. నెక్స్ట్ ఇందులో ఒక స్పూన్ ధనియాలు, ఒక 1 స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేశానండి. అన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. తర్వాత నేను ఒక 10 పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి. ఘాటుగా ఉంటాయండి, తక్కువ వేసుకున్నాను నేను. పచ్చిమిరపకాయలు వేసుకొని మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి 1 మినిట్. పేలకుండా ఉంటాయి మన మొహం మీద. నెక్స్ట్ ఇందులో బెండకాయలు యాడ్ చేసుకుంటున్నానండి. పచ్చిమిరపకాయలు వేగినాక బెండకాయల్లో కరివేపాకు కూడా యాడ్ చేశానండి నేను. మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకుంటున్నానండి బెండకాయని. నెక్స్ట్ ఇందులో టమాటా యాడ్ చేసుకున్నానండి. 2 టమాటాలు యాడ్ చేసుకున్నాను మీడియం సైజ్వి. ఇది కూడా ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఫ్రై చేసుకోవాలండి. ఇందులో 4 రెబ్బలు చింతపండు యాడ్ చేశానండి. నెక్స్ట్ ఇందులో కడిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేశాను కొంచెం. అన్నిటినీ కలిపి ఒక 5 మినిట్స్ మగ్గించుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి నేను వెల్లిపాయలు యాడ్ చేసుకుంటున్నానండి. ఒక 5 రెబ్బలు వేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి కల్లుప్పు యాడ్ చేస్తానండి రుచికి సరిపడా. బెండకాయలన్నీ వేగిపోయాయండి. ఇప్పుడు మనం బెండకాయలని చల్లార్చుకోవాలి మిక్సీ చేసుకోవడానికి. చల్లార్చుకున్న బెండకాయల్ని మిక్సీ జార్లో వేసుకుంటున్నానండి నేను. మరీ ఫైన్ పేస్ట్లా కాకుండా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలండి. చాలా బాగుంటుందండి రైస్లోకి. రోలు ఉన్నవాళ్ళు రోట్లో నూరుకున్నా బాగుంటుందండి. బెండకాయ పచ్చడి రెడీ అండి. ఇందులో నేను పచ్చి ఉల్లిపాయలు కలుపుతున్నానండి, టేస్ట్ బాగుంటుందని. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని చాలా బాగుంటుందండి టేస్ట్ రైస్లోకి. ఇది తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. Please follow AMOGHAM BY APARNA. Like, share, subscribe. Thank you for watching us అండి.